Welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజ్మా కర్రీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. నేను వన్ గ్లాస్ నానబెట్టుకున్నానండి నైటే. తెల్లారికి చూడండి ఎంత బాగా నానిపోయాయో. నేను టూ టైమ్స్ వాష్ చేసుకుంటున్నాను. ఇందులో చాలా డిఫరెన్స్ డిఫరెంట్గా ఉన్నాయండి రాజ్మా కూడా. నేను కుక్కర్లో వేసుకుంటున్నాను. ఒక ఆరేడు విజిల్ రప్పించాలండి. బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇందులో నేను వన్ గ్లాస్ కదా, నేను సెవెన్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి అందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. ఇది హెల్త్కి చాలా మంచిదండి, పిల్లలకు కూడా. అందుకే నేను ఒకసారి ట్రై చేశాను. చూడండి, మనం పట్టుకొని నలిపితే నలిగిపోవాలి, అంత బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు నేను స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక స్పూ ఫోర్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేశాను. అందులో కొంచెం జీలకర్ర, ఆకు, లవంగాయ, యాలుక్కాయ అందులో యాడ్ చేశానండి. చిన్న ఎండుమిరగాయ ఒకటి యాడ్ చేశాను. అవి బాగా వేయించుకోవాలి. మూడు పచ్చిమిరకాయలు నేను సన్నగా కోసి పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి. అంతలోకి మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని నేను కచ్చాపచ్చా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. బాగా మెత్తగా అయితే వేయొద్దండి, కచ్చా పచ్చానే బాగుంటుంది కర్రీలోకి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా. ఇదిగోండి, ఉల్లిపాయ పేస్ట్ ఇంకా ఆయిల్ వదిలేస్తుంది. బాగా మగ్గిపోయినప్పుడు నేను ఒక నేను నాలుగు టమాటాలు నేను పేస్ట్ చేసి పెట్టుకున్నానండి మెత్తగా, అది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బాగా వేగిపోవాలి. నేను ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచాను. చూడండి, తర్వాత ఆయిల్ పైకి వదిలేస్తుందంటే అది ఉడికిపోయినట్టే. చూడండి, ఇప్పుడు నేను అందులో కొంచెం ధనియాల పొడి యాడ్ చేశాను. వన్ స్పూన్ కారం యాడ్ చేశాను. కొంచెం పసుపు యాడ్ చేశాను. బాగా కలుపుకోవాలి మొత్తం మసాలా అంతా పట్టేటట్టు. అందులోనే నేను టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేశాను.
అంతేనండి, మసాలాన్ని బాగా ఏగిపోయినాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రాజ్మాని వాటర్తో సహా ఇందులో యాడ్ చేసేయాలి. మొత్తం బాగా కలుపుకొని నేనైతే టీ గ్లాస్ వాటర్ ఇంకా యాడ్ చేశాను. మీకు రాజ్మాలో వాటర్ ఎక్కువ ఉంటే అవసరం లేదు, నాకు ఇంకా తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఇంకో టీ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అట్లానే ఉడకనివ్వాలండి దగ్గరగా. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. కొంచెం గరం మసాలా యాడ్ చేశానండి. మీ మసాలా తినపోతే మీరు స్కిప్ చేయొచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండే రాజ్మా కర్రీ రెడీ అయిపోయింది. ఈ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇదైతే హెల్త్కి చాలా బెనిఫిట్స్ అండి, అందుకే నేను కూడా ఒకసారి ఇలా ట్రై చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.